అన్నా చెప్పన్నా.
అన్న ఏం లేదు, వార్తలు వస్తున్నాయి మీరు కాంగ్రెస్ లోకి వస్తున్నారు అది ఇది అని.
ఎవరు చెప్తుంది, ఎవరో రాసుకుంటా ఉండు.
అంతేనా?
నేను కూడా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ పెట్టింది నేను కోదాడలో.
అంతేనా?
టీఆర్ఎస్లో ఉంటా, కాంగ్రెస్ పోతాం.
ఏం లేదు, ఇందాక దాకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంటి దగ్గర ఉన్నాం మేము. కొన్ని కొన్ని వార్తలు ఇట్లనే చిట్చాట్లో మీడియా మీ అంతా మిత్రులు మాట్లాడుకుంటుంటే నీ పేరు కూడా వచ్చింది, శశిధర్ రెడ్డి కూడా పోతున్నాడు అనే వార్తలు వినపడ్డాయి, అందుకనే ఫోన్ చేసిన.
ఏ లేదు, నేను కాన్స్టిట్యున్సీలో ఉన్నా, మంత్రి గారు బర్త్డే చేసాం, ఇలా ప్రోగ్రామ్స్ కూడా చేసాం. ఎవరు రాస్తారో అర్థం కావట్లేదు మనకు, అది మేము ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు.
అంతేనా?
అటువంటి ఆలోచన లేదు, ఏం లేదు. టీఆర్ఎస్లోనే ఉన్నాం, టీఆర్ఎస్ టికెటే వస్తుంది మనకు.
టికెట్ మీకు అంటే హామీ ఇచ్చిర్రా అన్న?
ఇయ్యలే కానీ ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఇస్తారు, సర్వేలు చేసుకుని.
అంటే మీకు నమ్మకం ఉందా ఇస్తారు అని ఈసారి?
ఉన్నది
ఖచ్చితంగా.
ఉన్నదే, ఎందుకు లేదు?
మరి ఈయన మా ఎమ్మెల్యేనేమో నాకే మళ్ళీ నాకే వస్తుంది అంటున్నాడు కదా, ఎవరైనా చెప్పినా.
తప్పేముంది అలా, తప్పేముంది ఆశపడడం?
అంతేనా? అంటే ఆశపడుతున్నాడు అంటావా?
అట్లా కాదే, ఇప్పుడు ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆశపడుతుండ్రు. నేనేమనుకుంటాను, నాకు కూడా బాగానే ఉంది పబ్లిక్లో, మరి నేను గెలిస్తే సర్వే చేస్తే నాకు కూడా వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఇంకా అది ఇద్దరిట్లో ఎవరికి వాళ్ళకి వస్తుంది, ఏముందల్లా?
ఇప్పుడు ఆయనకి మళ్ళీ ఆయనకే ఇస్తే మళ్ళీ ఉంటారా అన్న మీరు పార్టీలో? ఏమైనా ఆప్షన్ ఉందా వేరేది?
ఆయనకి ఇస్తే ఉండం మేము.
మళ్ళీ ఇస్తే ఉండరు మీరు.
నేను కాదు, మా టీం ఎవరు ఉండరు. నలుగురు జడ్పీటీసీలు, ముగ్గురు ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్ చంద్రరావు గారు, ఎర్నేని బాబు, మహబూబ్ జానీ, వీళ్ళందరూ ఎవరు ఉండరు.
మీరందరూ ఇప్పుడు మల్లయ్యకి మళ్ళీ టికెట్ ఇస్తే మీరందరూ వేరే ఆప్షన్ చూసుకుంటారు ఖచ్చితంగా.
డెఫినెట్గా 200%.
అంటే ఏ పార్టీ వైపు చూసే అవకాశం ఉంది?
ఇక తర్వాత సంగతి ఆ రోజు పరిస్థితులను బట్టి ఆ రోజు
కాంగ్రెస్ వేస్తారా? అంతేనా? సో మీరైతే డిసైడ్ అయిపోయారు.
అది ఓపెన్ చెప్తున్నాను, మీటింగ్లోనే చెప్తున్నాను. మేము
అదే మీరు బహిరంగంగా మాట్లాడుతున్నారు, చూస్తున్నా నేను కూడా.
ఎందుకు చేస్తాం? పోయినసారి మాకు ఏదో చెప్పారు, సర్లే అని చేసినాము. ఆయన మమ్మల్ని అందరినీ పక్క పడేసి వాడు పనికాడు, వీడు పనికాడు, వాడు వెళ్ళ వీళ్ళు దొంగ, వీళ్ళు దొంగ అన్నాక ఆత్మగౌరవం చంపుకొని చేయలేం కదా.
అవునవును.
మనసులో మనకు విలువలు ఉన్నాయి, ఆత్మగౌరవం ఉంది. నెరి అంత దిగజారవలసిన అవసరం లేదు. ఉంటే ఉంటాం, రాజకీయాలు లేదా తప్పుకుంటాం అంతేగాని ఆయన చేసే సమస్య లేదు, ఎవరు చెప్పినా చేయం.
బాగా వ్యతిరేకంగా ఉన్నారు కానీ పబ్లిక్ మల్లయ్య యాదవ్ మీద.
ఇక మాకు అది వేరే విషయం, అది మాకు సంబంధం లేని విషయం. కానీ మా వరకైతే మేము చేయము.
ఇప్పుడు మీకైతే గట్టి నమ్మకం ఉంది టీఆర్ఎస్ నుంచి ఈసారి ఖచ్చితంగా టికెట్ వస్తుందని.
గెలవాలనుకుంటే ఇస్తారు నాకు, ఇంకా టీఆర్ఎస్ పార్టీ గెలవాలనుకుంటే నాకు టికెట్ ఇస్తారు.
ఓకే, వేరే గెలవద్దు ఏదైతే అదేంది అనుకుంటే ఎవరు గెలిస్తే.
ఇక వేరే ఈక్వేషన్లు, రకరకాల ఈక్వేషన్లు చూసుకుంటే చెప్పలేం. కానీ ఇక్కడ గెలిచే క్యాండిడేట్ కావాలంటే నాకు ఇస్తారు. వాళ్ళు కూడా అన్ని సర్వేలు చేసుకుంటారు, అన్ని చూసుకుంటారు, సీటు పోగొట్టుకోరు కదా.
అవును అవును అవును.
అంతే.
ఈ జలగం సుధీర్ కూడా పోటీ పడుతున్నాడు కదా.
తప్పే ఉందన్న, ఎవరైనా పోటీ పడతారు, తప్పు ఎవరైనా పోటీ పడతారు, తప్పేం లేదన్న.
సో 100% అయితే మీకు సపోర్టివ్ ఉంటది ఈసారి అని అనుకుంటారు అందరూ. మీ వర్షన్ ఏంటి అసలు విందామని ఫోన్ చేసిన నేను.
డెఫినెట్ నేను ఓపెన్గా చెప్తున్నా, ఇంట్లో భయపడేది ఏం లేదు. మేమేం తప్పు పనులు చేసిన వాళ్ళం కాదు, ఎవరిని సొమ్ము తిన్న వాళ్ళం కాదు, పార్టీకి వచ్చి రూపాయి సంపాదించుకున్న వాళ్ళం కాదు. ఉన్న ఆస్తులన్నీ అమ్మి అన్ని బయట పెడతాం సందర్భం.
ఓకే.
ఎన్ని ఆస్తులు పోగొట్టుకున్నాం, ఏ మీటింగ్కి ఎంత ఖర్చు పెట్టినాం, ఎప్పుడు ఎంత పెట్టినాం. మేము తింటే ఎవరన్నా తింటే భయపడతాం, మాకేం పని. పార్టీ మేము ఉన్నాం, కమిట్మెంట్తో ఉన్నాం. ఇక్కడ పార్టీ డెవలప్ చేసిందే నేను.
అవును.
పోయినసారి సార్ ఈక్వేషన్లలో కొన్ని అవి జరిగినాయి. నాగచంద్రరావుకి ఇద్దరికి కాంట్రవర్సీ వచ్చేసి అయింది.
లాస్ట్ మూమెంట్ లో మీకు మిస్ అయింది కదా.
ఆయన పార్టీ చెప్తే విన్నాం కదా మనం, పార్టీ చెప్తే విన్నాం, సిన్సియర్గా పనిచేసినాం, గెలిచిండు ఆయన.
అవునవును
ఆయన మేము ఎవరైనా చేయకుండా మేము ఎవరైనా చేయలేని చెప్తుండే ఆయన.
అవును. ఒకనే గెలిచిన అని చెప్పుకుంటున్నా.
ఆయన చూసేసి రోడ్లు అని చెప్తుండు. ఈసారి తెలుస్తుంది కదా, ఒకళ్ళు టికెట్ ఇస్తే ఆయన చూసేస్తారా ఎవరు చూసేస్తారో తెలుస్తుంది.
ఓకే. మీరైతే రెడీగా ఉన్నారు ఇప్పుడు, అంటే మీకు టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా గెలవడానికి రెడీగా ఉన్నారు, మీకు సపోర్ట్ ఉందా అందరు?
200% 200% గెలుస్తా
పబ్లిక్ 200% గెలుస్తారు.
టీఆర్ఎస్ టికెట్ ఇస్తే.
పబ్లిక్ లో మీకు బాగా పాజిటివ్ ఉన్నదనుకుంటా కోదాట్లో.
ఉందనుకుంటున్నాను నేను కూడా,
<laughs>
ఉన్నదనుకుంటున్నాను నేను కూడా.
అంతేనా అన్న?
ఇంకా బాగురా అందా?
అంతా బాగా అన్న. ఎప్పుడు?
నీతోనే మాట్లాడుతున్నా, ఎవరితో మాట్లాడి ఇంతవరకు.
అవునా అవునా. మీరు చెప్పండి.
ఇప్పుడు నేను కాదన్నా, నేను కోదాడలో ఉన్నా, ఆ టీవీలలో అట్లా రాయకూడదు కదా, తప్పు కదా.
ఎవరు రాసిర్రు?
ఆయన రేపు ఢిల్లీ పోతుండు చేరుతుండు అని తప్పు కదా.
అదే
పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు అట్లా రాయకూడదు వాళ్ళు.
అవునవును, ఇందాక మొత్తము అయ్యే చర్చలు జరుగుతుంటే.
ఏముంటుంది, వాళ్ళదే పోద్ది, వాళ్ళదే వాల్యూ పోతుంది, మనదేం చెప్పు. ఇప్పుడు నేను అక్కడికి పోయి నేను వస్తున్నాను చెప్పినా, లేదా చేరుతున్నాను చెప్పినా,
వేముల వీరేశం పేరు, నీ పేరు, తీగల కృష్ణారెడ్డి పేరు, ఇంకా కొన్ని.
వాళ్ళది నాకు తెలియదు అన్న, వాళ్ళది నాకు తెలియదు. నేను మంచిగా మంత్రి గారి బర్త్డే బ్రహ్మాండం చేసిన నిన్న, ఇవాళ కూడా సావులు అయ్యి ఉంటే పోయేస్తూనే ఉన్నాం, ఇక్కడనే ఉన్నాము. వాళ్ళ జరిగి ఢిల్లీ పోతుందంటే అర్థం లేకుండా మీడియాకు వాల్యూ పోతుంది, మాకేమైతే కానీ వాళ్ళకే పోతుంది రేటింగ్.
ఓకే.
అట్లా మనం అడగకుండా రాయకూడదు కదా.
అవునవును. ఎప్పుడు టైం ఉన్నప్పుడు రారా అన్న ఒక రోజు మన స్టూడియోకి చిన్న ఇంటర్వ్యూ చేద్దాం.
అయితే నీకు చెప్పవలసిన చెప్పేసిన ఇప్పుడు
<laughs> అంటే మీరు లైవ్ లో ఉంటే బాగుంటది అట్లా నేను అనేది.
ఎందుకు మనకు లైవ్లో అవన్నీ టీవీలో సోపు లేదు నాకు. నేను జనంలో ఉండేటోడిని, పబ్లిక్ మనిషిని. ఇక టీవీలలో పోయేటోళ్ళు వేరేటోళ్ళు ఉంది కదా.
ఆయన ఇంటర్వ్యూలో ఇచ్చుకుంటా ఎవడెన్ని చేసినా ఎన్ని చేసినా.
ఎందుకు ఏమంటుంది, మనం గౌరవంగా ఉంటే వాళ్ళం, వాల్యూస్ ఉన్న వాళ్ళం, చదువుకున్న వాళ్ళం, విద్యా సంస్థలు నడిపిన వాళ్ళం. ఒకనే ఆడికి వచ్చినాక అది ఇది ఆడుతుంటారు, ఏదో అంటాము, అది రాను. ఇప్పుడు మీతోనే టకటక చెప్పేస్తుంది.
ఓకే.
దీంట్లో ఏం లేదు, కాంప్రమైజ్ లేదు. ఆయనకి ఇస్తే అయితే ఉండం మేము, అది స్పష్టం.
ఓకే.
బాధాప్తగా మీటింగ్లో చెప్తున్నాం మేము. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ ఎవరు ఉండరు. అది ఏదైనా సరే ఎవరు చెప్పినా ఏనేది లేదు.
చంద్రరావు గారు కూడా బాగా ఈయన మీద గుస్సా ఉన్నాడు.
ఉండడు చంద్రరావు, అసలే ఉండడు. చంద్రరావు ఉండడు, ఎర్నేని బాబు ఉండడు, మహబూబ్ జాని ఉండడు, మున్సిపల్ చైర్మన్ ఉండడు, నేను ఉండను, నలుగురు జడ్పీటీసీలు, ముగ్గురు నలుగురు ఎంపీపీలు, ఎవరు ఉండరు.
మీరు మొత్తం ఒకటే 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 బిట్టు మొత్తం వేరే దాంట్లో జాయిన్ అయ్యడానికి అయితే సిద్ధంగా ఉన్నారు ఈయనకి ఇస్తే,
ఇంకా అయాల సంగతి అలా ఏం చేస్తాం, ఆయనకే చేయము, ఆయనకైతే చేసేసాం.
అంతేనా? ఓకే. మళ్ళీ మల్లయ్యకి ఇచ్చి సపోర్ట్ చేయండి శశిధర్ రెడ్డి గారు, సపోర్ట్ చేయండి చంద్రరావు గారు అని కేటీఆర్ అంటే మరి చేయరా?
చేయమని చెప్తున్నారు, చెయ్యరు. ఎవ్వరు చెప్పినా చేయము, ఎవ్వరు చెప్పినా చేయము.
అంతేనా?
అలా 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 1% కూడా డివియేషన్ లేదు.
ఓకే.
<laughs>